Hi అండి, welcome to our channel. నేను ఈరోజు శనక్కాయత్నాలు ఎండుమిరపకాయలు పచ్చడి చేయబోతున్నానండి. చాలా బాగుండిద్ది, ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. ఇవి పావు కేజీ శనక్కాయత్నాలండి. ఇవి బాగా వేయించుకోవాలి. చూసారు ఇదిగోండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీనిలో కావాల్సిన పదార్థాలండి ఎండుమిరపకాయలు. నేను పావు కేజీ శనక్కాయత్నాలకి 100 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఒక పెద్ద సైజ్ అంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఉప్పు, చిన్నులపాయలు, ఎండుమిరపకాయలండి. ఇవన్నీ మనం ఇదిగోండి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. శనక్కాయత్నాలు బాగా అవి చిటపట అనే వరకు వేయించుకొని, శనక్కాయత్నాలు బాగా వేగితేనే మనకు టేస్ట్ బాగుంటుందండి. ఎండుమిరపకాయలు కూడా వేయించుతున్నాను. ఇవి ఒక 100 గ్రాములు ఉంటాయండి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. మనం కళాయిలో వేసిన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే మనకు కూర అనేది రాకుండా బాగుంటుంది. అదండి, ఎండుమిరపకాయలు కూడా వేయించుకొని ఇదిగోండి నేను రోటి పచ్చడి చేయబోతున్నాను. ఇలా చూడండి, మీకు చూపిస్తున్నాను. ఎండుమిరపకాయలు రోట్లో వేసుకొని ఎండుమిరపకాయలతో పాటు కొంచెం ఉప్పు కూడా, మన టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా దంచుకోవాలండి. ఇలా దంచుకునేటప్పుడు మనకు మిక్సీలో పట్టుకునే దానికి రోట్లో దంచుకునే దానికి తేడా ఉంటుందండి. నేను చూపిస్తాను మీకు అది. ఇప్పుడు నేను ఎండుమిరపకాయలు బాగా మెత్తగా దంచాను కదా, దంచిన తర్వాత కొంచెం కొంచెంగా శనక్కాయత్నాలు వేసుకొని మొత్తం మెత్తగా దంచుకోవాలండి. ఇవి కొంచెం బాగా మెత్తగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఎండుమిరపకాయలని మిక్సీ పడితే మొత్తం దాంట్లో మిరపకాయ, దాంట్లో ఉన్న విత్తనాలు అన్నీ నలిగిపోతాయండి. అలా కాకుండా మనం రోట్లో దంచుకుంటే ఏంటంటే విత్తనాలు అసలు నలగవండి.
ఆ.
అప్పుడు పచ్చడికి అదొక టేస్ట్ అన్నమాట. నేను మీకు చూపిస్తాను ఆ తేడాని. మనం మిక్సీ పట్టుకుంటే పచ్చడి అంతా తెల్లగా, వైట్ కలర్లో తెల్లగా ఉండిద్ది. మనం రోట్లో నంచుకునే పచ్చడి ఏంటంటే ఎర్రగా చాలా బాగుండిద్ది. మనకి ఎప్పుడైనా ఎండుమిరపకాయల విత్తనం అనేది నలగకుండా అలా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. దానిలో ఉన్న మంట కానీ అదంతా బయటికి రాదు, మనకి కరెక్ట్గా సరిపోయిద్ది.
ఆ?
చింతపండు నేను వాటర్ వేసి నానబెట్టానండి.
పడతది.
ఆ వాటర్ కూడా మనకు యూజ్ అవుతుంది మనం ఈ పచ్చళ్ళలో వేసుకోవడానికి. చింతపండు కొంచెం దంచిన తర్వాత చిన్నులపాయలు కూడా వేసి దానిలోనే దంచుతున్నానండి.
ఆ.
ఎండుమిరపకాయలు, శనక్కాయత్నాలు మనం ముందే దంచుకున్నాం కదండి, ఆ మిశ్రమం అంతా ఇదిగోండి నేను ఇలా పక్కన పెట్టేసి ఆ రెండు కూడా బాగా మెత్తగా దంచుతున్నానండి. చింతపండు, చిన్నులపాయలు కూడా బాగా మెత్తగా దంచుకోవాలి. మనం మెత్తగా దంచుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఈ పొడిని కూడా వేసుకొని మొత్తం బాగా మెత్తగా నూరుకుందామండి. నేను మీకు కలర్ కూడా చూపిస్తానండి. మనం రోట్లో నూరుకోలేక ఒక్కోసారి మిక్సీ పడతాం కానీ దాని టేస్ట్కి దీని టేస్ట్కి చాలా తేడా ఉండిద్దండి. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి బాగా అది మెదిగిన తర్వాత నేను ఇలా కొంచెం కొంచెంగా మనం శనక్కాయ విత్తనాలు, ఎండుమిరపకాయలు ముందుగా దంచి పక్కన పెట్టుకున్నాం కదండి, అది కొంచెం కొంచెంగా యాడ్ చేసి నేను చూపిస్తున్నాను చూడండి మీకు. మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదండి, మన పంటి కింద అవి కొంచెం క్రిస్పీగా తగులుతుంటేనే బాగుండిద్ది.
యాక్చువల్గా అయితే దేంట్లో పట్టాలి?
చాలా బాగుందండి. ఈరోజు నేను ఏంటంటే దోశల్లోకి అని చెప్పేసి రైస్లో కూడా అని చెప్పి మొత్తం ఇలా ప్రిపేర్ చేశానండి.
నువ్వు కూడా పట్టొచ్చుగా.
పిల్లలు కూడా చాలా బాగుందని ఇష్టంగా తిన్నారు. ఇలా మనం కొంచెం కొంచెం ఆ పొడిని వేసుకుంటూ మనం చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ను కూడా వేసుకుంటూ మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ రోటి పచ్చడి.
వస్తున్నా. అంతే కానీ
ట్రై చేయండి మీరు. మనం మిక్సీ పట్టుకునే దానికి రోట్లో నూరుకునే దానికి చాలా తేడా ఉండిద్దండి. చూసారా కలర్ ఎక్కడ కూడా వైట్ కలర్లో కాకుండా రెడ్గా ఎలా కనిపిస్తుందో, చాలా బాగుండిద్ది. ఆ విత్తనాలు ఎప్పుడైతే మనకి నలిగిపోతాయో పచ్చడి టేస్ట్ మారిపోయిద్దండి, కొంచెం ఘాటు కూడా అనిపించిద్ది.
మా బయట ఆ తొలిపెట్టు అత్తకాడి పో.
అలా కాకుండా మనం ఇలా నూరుకున్నాం అనుకోండి, మనం రోట్లో నూరే పచ్చడికి ఏమాత్రం కూడా ఎండుమిరపకాయలకి విత్తనాలు అనేవి నలగవండి.
పెద్ద ఇంకా తాబేళ్ళు అన్న
అప్పుడు మనకి కారం తగ్గిద్ది, కొంచెం కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉండిద్దండి. మనకి విత్తనాలు నలిగిపోతే ఏంటంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యిద్ది, కానీ రోట్లో నూరుకునే దానికి అలా ఏమి ఉండదండి.
అది తడిగుంటది బాలని ఆపుతుంది.
కానీ రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉండిద్ది. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. ఇదిగోండి నేను మొత్తం అంతా వేసి మీకు ఆ చింతపండు నానబెట్టుకున్న వాటర్ కనుక సరిపోకపోతే నార్మల్గా కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. ఇది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాల్సిన అవసరం కూడా ఏం లేదండి, ఒక 2 రోజులు ఉంటే సరిపోద్ది కదా.
మామూ జిమ్మి వచ్చింది.
నేను మామూలుగా ఈరోజు దోశల్లోకి అని చెప్పేసి రైస్లోకి అని చెప్పేసి చేశానండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయండి, మీ కామెంట్ని మాకు తెలియచేయండి.
అరే బిజీ
మార్నింగ్ పిల్లలు దోశల్లోకి చాలా ఇష్టంగా తిన్నారండి.
దిగురా,
క్వాంటిటీ ఉంటే సరిపోతుందండి, ఎంత లూజ్గా ఉంటే చాలు మనకి. లేదనుకోండి మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి.
జూమ్ చేసుకోరా.
నేను చూపిస్తున్నాను చూడండి.
1 మీద ఉంది, 3 మీద పెడితే బూజరు బూజరు కనిపించింది.
మనకు పులుపు మెయిన్, పులుపు సరిపోయింది అనుకోండి, ఇంకా నార్మల్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మనకు చింతపండు నానబెట్టుకునేటప్పుడు ఆ వాటర్ సరిపోతుందండి. నేను కొంచెం యాడ్ చేశాను అంతే. ఇంతేనండి, చాలా సింపుల్ అండి. మనం కష్టం అనుకుంటాం కానీ రోటి పచ్చడి రోట్లో వేసి దంచుకోవాలంటే కష్టం అని అనుకుంటాం కానండి, చాలా సింపుల్, చాలా ఈజీ అనమాట. అప్పుడప్పుడు కొంచెం కష్టమైనా కానీ టేస్టీ ఫుడ్ తినాలంటే ఇలా చేసుకుంటే చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి.
ఇప్పుడు నేర్చుకున్నా.
ఏంటంటే మనం ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ దంచలేములే అని చెప్పేసి మిక్సీ పట్టుకుంటాం కానీ దాని టేస్ట్ మారిపోయిద్దండి.
వంగడుకున్నావమ్మా, తినేస్తానమ్మా.
చూసారు కదా, చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి. ట్రై చేసి ఇదిగోండి కలర్ చూసారండి ఎంత ఎర్రగా ఉందో.
సరే
అదే మనం మిక్సీ పట్టుకుంటే ఈ కలర్ రాదండి పచ్చడి, కొంచెం కలర్ చేంజ్ అయిద్దండి. కానీ ఇలా రోట్లో వేసుకుని కూడా ట్రై చేయండి.
వస్తున్నా.
ట్రై చేసి మీ కామెంట్ మాకు తెలియచేయండి. మా